Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము నక్ష రోడ్డు బిట్టు Red Soil 3 ఎకరాల 10 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే PA Pally Mandal, Nalgonda District వస్తుంది. ఇది వచ్చేసి మనకు 33 ఫీట్ల నక్ష రోడ్డుకి ఫస్ట్ బిట్ అనమాట. కంప్లీట్గా Red Soil ఇది. 3 ఎకరాల 10 గుంటలు ఉంది. చుట్టూ కడీలు వాతారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు. మనకు హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 100 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 70 కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి 30 కిలోమీటర్లు, సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. మనకు బీటీ రోడ్డుకి ఒక 500-600 మీటర్స్ దూరంలో ఉంటుంది. డాంబర్ రోడ్ నుంచి 600 మీటర్ల దూరంలో ఉంటుంది. అది కూడా మళ్ళీ మనకు 600 మీటర్లు వచ్చేసి మనకు నక్ష రోడ్ బిట్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే Red Soil అనమాట. 3 ఎకరాల 10 గుంటలు, PA Pally Mandal, Nalgonda District, నక్ష రోడ్కి ఫస్ట్ బిట్టు. దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 18 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓన్లీ సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అది అగ్రికల్చర్ ల్యాండ్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, అపార్ట్మెంట్ ఫ్లాట్ కావచ్చు, విల్లా కావచ్చు, ఏదైనా కానీ తొందరగా మన ఛానల్ ద్వారా సేల్ చేసి పెడతాము. ఓకేనా? మీరు పర్చేజ్ చేయాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.